కృష్ణా జిల్లా గన్నవరం ఎయిర్పోర్ట్లో మహిళా క్రికెటర్ కరుణకుమారికి ఘన స్వాగతం లభించింది. గత నెల 23న కొలంబోలో జరిగిన అంధుల మహిళల వరల్డ్ కప్లో కరుణకుమారి అత్యంత ప్రతిభ కనపరిచింది. నేపాల్తో జరిగిన ఫైనల్ మ్యాచ్లో 42 పరుగులు తీసిన కరుణకుమారి భారత జట్టును గెలిపించింది. ఢిల్లీ నుంచి గన్నవరం ఎయిర్పోర్టుకు చేరుకున్న కరుణకుమారికి శాప్ చైర్మన్ రవి నాయుడు, ఎండి భరణి సహా స్కూల్ విద్యార్థులు, తల్లిదండ్రులు ఘన స్వాగతం పలికారు.
వెనక్కి నాడు, వెనక్కి నాడు.
ఎండి గారు.
అయిపోయిందా?
చెప్పిందే చెప్పు.
చెప్పు.
ఇంకా మాట్లాడింది మాట్లాడమ్మా.
అందరికీ నమస్కారం. నేను ఇదే ఫస్ట్ టైం సెలక్షన్కి సెలెక్ట్ అవ్వడం. మా నాన్నగారు కూడా చాలా భయపడ్డారు, నువ్వు ఒక్కదానివే ఎలాగెళ్తావు, సరిగ్గా మాట్లాడకూడదు కదా అన్నారు. నేను నాన్నతో చెప్పాను, నేను జాగ్రత్తగా వెళ్ళి గెలిచేసి కప్పుతో తిరిగేస్తాను నాన్న అని మా నాన్నకి ధైర్యం చెప్పేసి వెళ్ళాను.
చిన్నతనంలో నేను చూసి ఎలా ఏమన్నా గ్రామంలో ఎలా ఫీల్ అయ్యేవాళ్ళు ఎప్పుడన్నా?
చాలా ఫీల్ అయ్యాను,
ఈ రోజు రాష్ట్రం మొత్తం, దేశం మొత్తం నీ వైపు చూస్తుంది, ఎలా ఫీల్ అవుతున్నావు?
చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను సార్.
చూసావు, నీకోసం ఎంతమంది విద్యార్థులు వచ్చారు ఇక్కడికి, ఎలా
సార్
మీ ప్రభుత్వం ఏమైనా సాయం చేస్తుందమ్మా?
ఉంది?
చేస్తున్నాను.
ప్రభుత్వం నుంచి ఏమన్నా?
ఓకే, మీరు మాట్లాడండి. ఆమె మాట్లాడలేకపో.
నా పేరు పాగి సంధ్య అండి, కరుణకుమారి వాళ్ళ మమ్మీని. మా పాపకి చిన్నప్పుడు నుండే కంటి చూపు లేదు. పాపకి అయిన తర్వాత కంటి చూపు లేదని మాకు తెలిసింది. క్రికెట్ కన్ను తీయబెట్టి మాకు తెలిసింది. మరి హాస్పిటల్లో చూపించినా మరి పాపకి మరి కంటి చూపు రాదని చెప్పారు. చెప్పిన పెట్టి మేము చాలా హాస్పిటల్లో జాయిన్ చేద్దామని మా పాపని తిప్పినప్పుడు కూడా ఎవరు జాయిన్ చేసుకోలేదు. విశాఖపట్నంలో జాయిన్ చేసినప్పుడు, బ్లైండ్ స్కూల్లో జాయిన్ చేసినప్పుడు మా పాపని అజయ్ సారు ఎంతగో చాలా కష్టపడి మా పాపని క్రికెట్ నేర్పించడం జరిగింది. విలేజ్ పాప కదా తెలీదు, అది మారుమూల గ్రామము, అది వంట్లమావిడి, అల్లూరి సీతారామరాజు జిల్లాని మా గ్రామంలో మరి మా పాపకైతే మరి ఇలాగా క్రికెట్ నేర్చుకుంటుందని కూడా మాకు తెలీదు. మరి అదే సారు వాళ్ళ ఫ్యామిలీని విజయవాడలో వదిలేసి పాప గురించి వైజాగ్లో వచ్చి నేర్పించినందుకు మరి అదే సార్ని మేము ఎంతో రుణపడి ఉండాలని మేము కోరుకుంటున్నాము. మరి మా దేశానికి, మా జిల్లాకి మరి మా పాప మంచి పేరు తీసుకొచ్చింది కాబట్టి మేము చాలా గౌరవపడుతున్నామండి. మా పాప రెండో పాప, మాకు నలుగురు పిల్లలు, ముగ్గురు ఆడపిల్లలు, ఒక బాబు. బాబే పెద్దోడు. ఏం మాట్లాడాలో ఒకసారి మాకు తెలియదు. మాది ఎందుకంటే కొంత ప్రాంతం కదా, మాకు మాటలు సరిగ్గా రావు.
భారతదేశంలోనే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న దివ్యాంగులందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు. ఒక అంధురాలు చూశారు కదా, వాళ్ళ తల్లిదండ్రులు నిరక్షరాస్యులు, మారుమూల గ్రామం. అటువంటి గ్రామంలో ఉన్న వాళ్ళని మట్టిలో ఉన్న మాణిక్యాల్ని బయటికి తీయాలని చెప్పి పారా స్పోర్ట్స్ అధ్యక్షుడిగా నేను అధ్యక్షుడైన దగ్గర నుంచి ఇలాంటి వారిని ప్రోత్సహిస్తూ ఈ రోజున రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చూశారు కదా, బ్రహ్మాండమైనటువంటి ఘన స్వాగతం మన ఆంధ్రప్రదేశ్కు వస్తున్న వేళ. ఈ స్పోర్ట్స్ పాలసీని కూడా నార్మల్ వాళ్ళకి ఏ విధంగా ఉంటుందో రవినాయుడు గారు చైర్మన్ అయిన తర్వాత పాలసీలో కూడా మార్పులు చేసి ఎన్నో ప్రోత్సాహాలు ఇచ్చేసి దాదాపుగా పారా స్పోర్ట్స్లో మెడల్స్ వచ్చిన వారికి గత సంవత్సరం 2 కోట్ల రూపాయలను వాళ్ళ అకౌంట్లో కూడా వేయడం జరిగింది. అంటే పారా స్పోర్ట్స్ను ప్రోత్సహించాలి, దివ్యాంగులు కూడా వారి యొక్క ఆసక్తి ఉన్న క్రీడల్లో వారు రాణిస్తారని చెప్ప అనడానికి ఈ రోజున కరుణ్ కుమారే ఒక నిదర్శనం, మా అందరికీ గర్వకారణం. అందుకే చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి పారా స్పోర్ట్స్ తరపున మా స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ గారికి, మంత్రి గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
నేర్చుకుంటుంది అని ఆశతో జాయిన్ చేసాం సార్. పాడేరు బాలసాధన హాస్టల్ అని ఉంటుంది, ఆ హాస్టల్కి మేము జాయిన్ చేసాం సార్. ఆ ముగ్గురు పిల్లలు కూడా జాయిన్ చేస్తే అక్కడ ఫిఫ్త్ వరకు ఉండేది క్లాసు. ఫిఫ్త్ పూర్తి అయిపోగానే మీ పిల్లలకి వేరే దగ్గర జాయిన్ చేయాలి అనేసి వాళ్ళు తీసించి పిల్లల్ని పంపించేసారు సార్. ఇప్పుడు ఆ వేరే స్కూల్ జాయిన్ చేద్దామనేసి మేము ఎంత పాప గురించి ఎంత ప్రయత్నం చేసినా ఎక్కడ కూడా జాయిన్ చేసుకోలేదు సార్. అప్పుడు మా ఊర్లోనే వడకమాడ అనే గ్రామంలో ఊర్లోనే మళ్ళీ 2 సంవత్సరాలు జాయిన్ చేసినాం సార్. అక్కడ 2 సంవత్సరాలు చదివి మొత్తం 7th పూర్తి చేసింది సార్. 7th పూర్తి చేసిన తర్వాత ఆ ఇంట్లోనే ఉండేది, ఎక్కడ కూడా జాయిన్ చేసుకోలేదు. కంటి చూపు కాబట్టి ఏం చెప్పా కూడా కష్టమైపోద్ది అనేసి ఎక్కడ కూడా జాయిన్ చేసుకోక ఇంటికే ఉండేది. అప్పుడు మా గ్రామ సర్పంచ్ అది విశాఖపట్నం నుండి సార్ చేయడం జరిగింది సార్. మీరు ఉన్న పాపలు కంటి చూపు కానీ ఏ విధమైన ప్రాబ్లం ఉంటే ఇలాంటి పిల్లలకి మేము జాయిన్ చేసుకుంటాం అనేసి వైజాగ్ నుండి సార్ వాళ్ళు మా గ్రామ సర్పంచ్ గారికి ఫోన్ చేయడం జరిగింది సార్. అప్పుడు ఆ సార్ వైస్ ప్రెసిడెంట్ ఏమో మాకు చెప్పాడు సార్, ఇలాగలాగా మీ పాపని మరి జాయిన్ చేయాలి, విశాఖపట్నంలో జాయిన్ చేస్తే మీ పాపకి మీకంటే ఎక్కువే చూసుకుంటారట అనేసి చెప్పారు.
పాప ఇలా అవార్డు
ఇప్పుడు మాత్రం చాలా హ్యాపీగా ఉంది సార్. అప్పుడు చాలా బాధాకరంగా ఉండేది పాప వలన. మరి తర్వాత పాపకి ఎవరు చూసుకునే వాళ్ళు ఎవరు లేరు. మరి ఉన్నంత వరకు మేము చూసుకుంటాము, మరి చనిపోయిన తర్వాత పాప ఏమైపోద్దని చాలా బెంగతో ఉండేను. ఇప్పుడు తన కాళ్ళ మీద తానే నిలబడింది కాబట్టి ఇప్పుడు మాకు చాలా సంతోషంగా ఉన్నది సార్ నాకు.
బ్లైండ్ క్రికెట్లో ఫస్ట్ అర్జున అవార్డు నాకే వచ్చింది, ఇంతవరకు ఎవరికి రాలేదు. So happy. మన first time women's world cup జరగడం, దాంట్లో ఇండియా గెలవడము, అందులో మన ఆంధ్ర మాత కరుణకుమారి, పాడేరుకు సంబంధించిన మాత, 10వ తరగతి చదువుతున్న మాత అద్భుతంగా ఫైనల్ ఆడింది, 42 runs చేయడం జరిగింది. ఇక్కడ ఇప్పుడు ఉన్న రిసెప్షన్ చూస్తే నార్మల్ ప్లేయర్స్ని ఏ విధంగా రిసీవ్ చేసుకుంటారో ఆ విధంగా రిసీవ్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్తో రవినాయుడు స్వామి అండ్ మన VCMD Mata and మా డిజేబుల్ డిపార్ట్మెంట్ అందరూ కలిసి ఇంత గ్రాండ్గా welcome చేయడం అనేది అది is the true gesture అనమాట. ఎందుకంటే స్పోర్ట్స్ పర్సన్కి గెలిచినప్పుడు ఎంత ఆనందంగా ఉంటుందో, వెనక్కి మన సొంత మాతృగడ్డకు వచ్చేటప్పుడు, మన రాష్ట్రానికి వచ్చేటప్పుడు ఆ గ్రాండ్ welcome ఉంటుంది, ఎప్పటికి మర్చిపోయే క్షణం ఉంటుంది. బట్ నేనేంటంటే ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నాను గవర్నమెంట్కి, చంద్రబాబు నాయుడు స్వామి స్పోర్ట్స్ పెద్దపీట వేస్తారు. ఇప్పుడు మేము మెన్స్ 5 వరల్డ్ కప్ గెలిచినా కానీ అందులో నాకు అర్జున అవార్డు వచ్చిన తర్వాత కూడా ఆ టైంలో ప్రాపర్ అసలు ఏమీ లేదు. ఇందులో కనీసం ఈ మాతకి గవర్నమెంట్ నుంచి ఫైనాన్షియల్గా అయినా కానీ, దాంతోపాటు పేరెంట్స్కి ల్యాండ్ లాంటి ఇటువంటి అయినా అలర్ట్ చేసే శ్రీచరణికి ఏ విధంగా చేశారో మీరు చూశారు. అటువంటిది ఈ మాతకి కనీసం దాంట్లో సగం చేసినా కానీ మనం ప్రాపర్ జస్టిఫికేషన్ చేసినట్టు నేను ఫీల్ అవుతాను. అట్ the same time చాలా స్పోర్ట్స్ పర్సన్స్ ఫీల్ అవుతారు. ఎందుకంటే వరల్డ్ కప్ తేవడం అనేది చిన్న విషయం కాదు. ఈ మాత ఫైనల్స్లో 42 స్కోర్ చేసింది, ఆల్మోస్ట్ 35% స్కోర్ ఆమె చేసింది టోటల్ చేజింగ్లో. అది చాలా అంటే చాలా గొప్ప విషయం. చాలా కష్టపడింది ఆ మాత కూడా. ఆ మాతను ట్రైన్ చేయడానికి కూడా నేను విజయవాడలో ఉంటూ వీకెండ్స్లో విశాఖపట్నం వెళ్తూ అక్కడ ట్రైనింగ్ చేసుకుంటూ మళ్ళీ కుదిరినప్పుడు ఫోన్లో గైడ్ చేస్తూ కరెక్షన్ చేస్తూ నా బెస్ట్ నేను ఇచ్చాను, తన బెస్ట్ తను ఇండియాకి ఇచ్చింది. ఫైనల్గా వరల్డ్ కప్ ఇక్కడ ఉంది. So happy, thank you so much media మిత్రులు ఇంత బాగా మా ప్లేయర్స్ని రిసీవ్ చేసుకుంటున్నందుకు. ఎస్పెషల్లీ ఉమెన్స్ మన ఇండియాకి గర్వకారణం అవుతున్నారు. చూశారు ఈ సంవత్సరంలోని ఎన్ని అచీవ్మెంట్స్ చేశారో మన ఉమెన్స్. నారీ శక్తి అనేది, వాళ్ళ శక్తి అనేది ఎప్పటికీ తగ్గదు. వాళ్ళు the best, వాళ్ళ ప్లాట్ఫామ్ వాళ్ళు ప్రూవ్ చేసుకోవడానికి. Thank you so much, thank you.